పట్టణంలోని TRS పార్టీ కార్యాలయంలో CM రిలీఫ్ ఫండ్ చెక్కులను గురువారం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ సంజయ్ కుమార్ చేతుల మీదుగా బాధిత కుటుంబాలకు అందజేశారు. అనంతరం డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ బాధితులకు ఇబ్బందులు కలగకుండా ఎంపీ కవిత సూచనలతో దరఖాస్తులు చేసి చెక్కులు అందిస్తున్నామని, దీనిలో భాగంగా నియోజకవర్గంలో ఇరవై నాలుగు మందికి పదకొండు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ ప్రక్రియ నిరంతరంగా కొనసాగిస్తామని డాక్టర్ సంజయ్ వివరించారు.
లేదు బాబు, పెట్టు కూడా. దసరా రోజు అట్లయింది, నిన్న మోతెక్కలు ప్రయాణం అట్లయింది. నాకు నాకు కూడా అంత గెలికి మరీ పొద్దున పట్టించుకున్నాను. నువ్వేమన్నా అంటే మాట్లాడితే మర్ర పడుతున్నాను అంటే అవసరం లేదు కదా.
ఏమైంది?
సరే
మా TRS పార్టీ నాయకులు ముందటికి రావాల్సింది చెప్పలేదు.
అవునవును,
రాజేశ్వరి వచ్చిన అమ్మ పదిహేడు శంకులపల్లి. అదేవిధంగా సత్యనారాయణ పార్గమ్మ వీధి jagtial టౌన్ వారికి పంతొమ్మిది వేలు. మల్లమ్మ వైఫ్ ఆఫ్ కుమ్రయ్య లక్ష్మీపూర్ ముప్పై వేల రూపాయలు. Thank you అమ్మ. బాగా ఇద్దరు అయిపోయింది కదా. మళ్ళా రాజేశ్వరి వైఫ్ ఆఫ్ కొమరయ్య శంకులపల్లె పదిహేడు వేల ఐదు వందలు. అదేవిధంగా కిషన్ గంగారాం ఇది హ్యాండ్ ఓవర్ మా పార్టీ కార్యదర్శి గంగారాం హనుమంతు అప్సీపూర్కి ఇవ్వడం జరుగుతా ఉంది. సరే, దగ్గర దగ్గర
ఫోన్ చేస్తారు మళ్ళీ నన్ను చేస్తే కలవదు.
ఇరవై ఏడు వేల ఐదు వందలు చెక్ ఇవ్వడం. సార్ చాందు నేను విజయ్ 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 ఆశీష్కు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చెక్ మా కార్యకర్తల ద్వారా మా నాయకు పోచమ్మవాడ మహేష్ బండారు మల్లయ్య మహేష్ తప్ప
సిట్టి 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 ఉందా? మా వారు కలుతారే సిట్టి కలుస్తారు.
మంచిగా. మా మహేష్కు పోచమ్మవాడ ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల చెక్ ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అందించబడతా ఉంది.
స్విచ్ ఆఫ్ వస్తున్నాయట. ఒర్రే.
కొందరు
ఇది చకినం కిషన్ గారి వైఫ్ చకినం పుష్ప గారికి డెబ్బై ఐదు వేల రూపాయల చెక్కు ముఖ్యమంత్రి సహాయ నిధి రావడం. సత్యనారాయణ గారు వైఫ్ ఆఫ్ మాధవి సార్గమ్మ వీధి చెక్కు మా టిఆర్ఎస్ నాయకుడు సతీష్ అన్న ద్వారా పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు వారికి అందజేయడం. కొల్వాయి గ్రామం లక్ష్మికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ముప్పై వేల రూపాయల చెక్కు ఈరోజు అందిస్తా ఉన్నాం. రంగాసాగర్ గ్రామం బీర్పూర్ మండల్ యాక్సిడెంట్లో కాలు దెబ్బతింటే వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెందిన మా సోదరి వైఫ్ ఆఫ్ సత్యనారాయణ క్యాన్సర్ వ్యాధితో బాధపడి మృతి చెందడం జరిగింది. వారి భర్త సత్యనారాయణ గారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అరవై ఆరు వేల రూపాయల చెక్కు అందిస్తా అందించడం అడిగి సీనకి
సరేనే, ఏ లేదు ఈసారి కంప.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి యాభై ఎనిమిది వేల రూపాయల చెక్కు అందించడం జరుగుతూ ఉంది. చెర్లకుండాపూర్ గ్రామానికి చెందిన లక్ష్మికి ముప్పై ఎనిమిది వేల రూపాయల చెక్కు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వచ్చింది. దాన్ని వారికి అందజే
నాలుగు ఉన్నాయి.
ముప్పై ఒక్క మంది కట్ట మొత్తం ముప్పై ఒక్క మందికి ఇచ్చారు.
అలా సగం మంది రాలే.
భూపత్పూర్ గ్రామానికి చెందిన శ్రీమతి లతకు పదిహేడు వేల ఐదు వందల రూపాయల చెక్కు ముఖ్యమంత్రి సహాయ శ్రీమతి లక్ష్మి రాజిరెడ్డి గారి సతీమణి ఇటిక్యాల గ్రామానికి చెందిన లక్ష్మి గారికి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల చెక్కు ముఖ్యమంత్రి సహాయం. విలోహిత్ రెడ్డి తల్లి శ్రీమతి మాధురి గారికి తొమ్మిది వేల ఐదు వందల రూపాయల చెక్కు అందించడం జరుగుతుంది. లక్ష్మికి ముఖ్యమంత్రి సహాయం నుండి ఐదు వేల రూపాయల చెక్ వచ్చింది, అది వారికి అందజేస్తాం.
సాయం అందించిన కేసీఆర్ అంకుల్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఎంతో బాధతో నేను సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నాను.
అందరు సైలెన్స్.
నాకు త్రీ మూడు ఆపరేషన్లు అయినవి. మూడు ఆపరేషన్ ఇప్పటికి ఇంకా ఆపరేషన్ అవుతూనే ఉంది. ఇంకా పేగులు బయట పెట్టి పేగులు పే లోపల పేగులన్నీ ఖరాబ్ అయి పేగులన్నీ బయట పెట్టేసి మళ్ళీ ఇప్పుడు ఆపరేషన్ ఉంది. నాకు ఆర్థిక సాయం అందించిన కేసీఆర్ అంకుల్ గారు నాకు హృదయపూర్వక నమస్కారం.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సంక్షేమ పథకాలు అభివృద్ధిపై దృష్టి పెడుతూ దాంట్లో భాగంగా తెలంగాణ ప్రజల ఆరోగ్యం బాగుండాలి, దురదృష్టవశాత్తు అనారోగ్యం పాలైన వారికి అన్ని వసతులు, ఆర్థిక సహాయం కూడా కల్పించడానికి
ఫోన్ నీదా బండి ఎవరిది?
పూర్తిగా కృషి చేస్తూ ఉన్నారు. కొన్నిసార్లు ఆరోగ్యశ్రీలో ఏదైతే వ్యాధులు దాంట్లో కవర్ కావట్లేదో వాటిని పేషెంట్స్ కొంత డబ్బు పెట్టిన తర్వాత వాటి రీయింబర్స్మెంట్ చేయడానికి ప్రభుత్వం మళ్ళీ ప్రజలకు ఇస్తూ ఉంది ఆ చెక్కులు.
అవునవును.
గత కొన్ని రోజులుగా కూడా మీ అందరికీ తెలుసు, రెగ్యులర్గా మేము ఇస్తూ ఉన్నాం. వివిధ గ్రామాల నుంచి వచ్చిన ఆ లబ్ధిదారులకు ఈరోజు ఈ ప్రముఖులందరి సమక్షంలో ఇస్తూ ఉన్నాం. ఇది నిరంతర ప్రక్రియలాగా సాగుతుంది. మామూలుగా అయితే ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఇన్ని కోట్లు వెచ్చించలే. ఆరు వందల కోట్లు సంవత్సరానికి వచ్చే బడ్జెట్ పెడితే అవి ఐదు నెలల్లో అయిపోయినాయి. అంటే దాదాపు వెయ్యి కోట్ల పైన ముఖ్యమంత్రి సహాయ సహాయ నిధి నుండి మనం ఇవ్వాల్సి వస్తుంది. jagtial నియోజకవర్గం నుండి మన గౌరవ ఎంపీ కవితక్క గారి సహాయంతో ఇక్కడ మా తోటి నాయకులు, నేను ఇక్కడ ఉండి నిరంతరం ఎవరికైనా ఇట్లా ఇబ్బందులు ఉంటే హాస్పిటల్లో బిల్స్ ఎక్కువైతే మాట్లాడుతూ కొంచెం తగ్గించమని చెప్పి యాజమాన్యాలను కోరుతూ, ఇంకా ఎక్కువైన వాటిలలో కూడా డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయల వరకు కూడా మేము ఇప్పించిన ఉన్నాయి. ఇప్పుడు కూడా వచ్చిన వాటిలో డెబ్బై ఐదు వేల రూపాయలు వచ్చిన వాళ్ళు కూడా ఒక ముప్పై మంది ఉన్నారు. ఆ రకంగా వ్యాధిని బట్టి ఇస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అప్పటి నుండి కూడా మన jagtial నియోజకవర్గంలో గౌరవ ఎంపీ కవితక్క గారి సూచన మేరకు jagtial లో ఒక మేము ఒక పార్టీ ఆఫీస్ పెట్టి ఇక్కడ అసిస్టెంట్లు కూడా పెట్టి ఎవరెవరైతే బీదవాళ్ళు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారు ముఖ్యమంత్రి సహాయం కోరి వచ్చిన వాళ్లకు ఇక్కడ నుండి బిల్స్ అన్ని కూడా పంపించి ప్రతి నెల కూడా మేము ఐదు లక్షల నుండి పది లక్షల వరకు పది మంది నుండి ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు మేము లబ్ధి చేకూరుస్తూ ఉన్నాం. పదకొండు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు ఈరోజు మా నాయకులందరి సమక్షంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన దురదృష్టవశాత్తు కొంచెం ఆరో అనారోగ్యం పాలై మంచిగా కోలుకున్న వారికి ఒకరిద్దరు కూడా దురదృష్టవశాత్తు స్వర్గస్థులైనారు. వారి కుటుంబ సభ్యులకు కూడా ఈరోజు మేము ఆర్థిక సహాయం జర చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఈ ప్రక్రియను కొనసాగిస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తాం.